ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. Simha rasi వారి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ యొక్క ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో Simha rasi వారి యొక్క జీవితంలో ఎటువంటి అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి, అలాగే వీళ్ళు ఎవరు, మిమ్మల్ని ఎందుకు వారు టార్గెట్ చేస్తున్నారు, అంటే ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, వారి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి కీలకమైన పరిణామాలు సంభవించబోతున్నాయి, అలాగే ఈ యొక్క ఐదు, ఆరు, ఏడు తేదీల్లో మీ యొక్క జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా ఈ Simha rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అయితే అభివృద్ధి సాధించాలి అనే తపన ఈ Simha rasi వారిలో ఏదైతే ఉందో వీరిని కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి దూరం చేస్తుందనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు వ్యక్తిగత ప్రతిష్టకు కూడా చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులు అనే మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ఈ Simha rasi వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయినప్పటికీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. అలాగే వీరు బయటికి కఠినమైన స్వభావం కలవారిగా కనిపిస్తారు, కానీ నిజానికి చాలా సున్నిత మనస్కులనే చెప్పుకోవాలి. అయితే Simha rasi వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. అలాగే వీరు నమ్మిన విషయాలు ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు నూటికి తొంభై పాళ్లు నిజమవుతూ ఉంటాయి. కానీ వైఫల్యం చెందిన పది శాతం మాత్రం చాలా పెద్ద నష్టాలని కలిగిస్తాయని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో మీ యొక్క జీవితంలో అతిపెద్ద సంఘటనలైతే జరగబోతున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మిమ్మల్ని ద్వేషించే వ్యక్తులు మిమ్మల్ని టార్గెట్ చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే వారు మిమ్మల్ని టార్గెట్ చేయటానికి ప్రధానమైన కారణం వారికంటే మీరు ఇంకా ఎత్తుకు ఎదుగుతున్నారని, వారికంటే ఎక్కువగా సంపాదిస్తున్నారని కావచ్చు. మీరు ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట లేదా మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో వీరు ఉంటారు. ఎప్పుడూ మిమ్మల్ని చూసి అసూయపడుతూ ఉంటారు. అంటే ప్రతి విషయంలో కూడా మీతో కంపేర్ చేసుకుంటూ ఉంటారు. అంటే మీరు ఎక్కువ డబ్బు సంపాదిస్తే వారు తట్టుకోలేరు, మీరు ఏదైనా వస్తువు కొనుగోలు చేస్తే వారు తట్టుకోలేరు, అలాగే మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంటే వారు తట్టుకోలేరు. మీరు వ్యాపారపరంగా కూడా ఎక్కువగా లాభాలు పొందుకుంటుంటే, అంటే మీ యొక్క వ్యాపారం అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్తూ ఉంటే చూసి వారు తట్టుకోలేకపోతారు. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో మీ యొక్క శత్రువులు మీ వెన్నంటే ఉంటారని చెప్పుకోవాలి. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని ఆ వ్యక్తులు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. ఏ విధంగా మిమ్మల్ని దెబ్బతీయాలా అని ఎప్పుడూ కుట్రలు చేస్తూ ఉంటారు. మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని అవకాశంగా తీసుకుని మిమ్మల్ని బ్లేమ్ చేయటానికి, అలాగే నలుగురిలో మిమ్మల్ని అవహేళన చేయటానికి, అగౌరవపరచడానికి కూడా ఎప్పుడూ కాచుకొని కూర్చుంటారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎప్పుడూ మీ గురించి బయటి వ్యక్తులతో చర్చిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలంటే వారి కన్ను ఎప్పుడు కూడా మీపైనే, మీ యొక్క జీవితంపైనే, మీ కుటుంబంపైనే ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులతో మీరు కలిసి తిరుగుతుంటే, అలాగే మీరు విహారయాత్రలకు వెళ్తూ ఉంటే కూడా వారు చూసి కుళ్ళుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మీతో పోటీ పడుతుంటారు. మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేసినా, బంగారం కొనుగోలు చేసినా అటువంటి వ్యక్తులు కుళ్ళుకుంటారు. కాబట్టి వారితో చెప్పకపోవటమే చాలా ఉత్తమం. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే మన మంచిని కోరుకునే వ్యక్తులా లేదా మన చెడును కోరుకునే వ్యక్తులా ఎదుటి వ్యక్తులు అని ఆలోచించకుండానే ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. ఏదైనా కొనుగోలు చేసినప్పుడు వాహనం కావచ్చు, బంగారం కావచ్చు, లేకపోతే ధనం పెరిగింది, లాభాలు పెరిగాయి, లేదా ఉద్యోగంలో మీకు ఆర్థిక పెరుగుదల వచ్చింది, వీటన్నింటినీ అంటే ఈ యొక్క గుడ్ న్యూస్లని అన్నింటినీ ప్రతి వ్యక్తితో షేర్ చేసుకోవాలి అనుకుంటారు. ఎదుటి వ్యక్తికి మీ పైన ఎటువంటి అభిప్రాయం ఉంది అంటే వారు కుళ్ళుకునే స్వభావం కలవారుగా ఉన్నారా లేదా మన మంచిని కోరుకునే వ్యక్తులా అని ఆలోచించకుండా ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటూ ఉంటారు. అటువంటి పొరపాటు మీరు కనుక చేశారంటే భవిష్యత్తులో మీరు ఎన్నో రకాల సమస్యలను కూడా కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ యొక్క మూడు తేదీల్లో మీ కుటుంబ సభ్యులతో మీరు గొడవ పడే విధంగా మిమ్మల్ని ప్రేరేపించడానికి వారు ప్రయత్నం చేస్తారు. అలాగే మీకు అధిక పెట్టుబడులు పెట్టించడానికి కూడా వారు ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో ఏదైనా సమస్య సృష్టించడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఒకవేళ మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో వారు కనుక ఉన్నట్లయితే మీ యొక్క పేరు చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. కార్యాలయంలో ప్రతి ఒక్కరి దగ్గర పైపెచ్చు మీ యొక్క పై అధికారుల దగ్గర కూడా మీ గురించి నెగటివ్గా ప్రచారం చేసి మీ పేరు పాడు చేయటానికి వారు ప్రయత్నం చేస్తారు. మీరు చేసిన పని వారే చేసినట్లుగా గొప్పలు చెప్పుకుంటారు. ఆ క్రెడిట్ అంతా కూడా వారే కొట్టేయటానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆ పోటీతత్వం ఏదైతే ఉందో, అంటే వారిలో మీపైన ఉన్నటువంటి పోటీతత్వం ఏదైతే ఉందో అది కుళ్ళుగా అసూయగా మారి ఈ విధంగా అనేక రకాల సమస్యలను సృష్టించడానికి వారు ప్రయత్నం చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా Simha rasi jaatakulu తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క ఆర్థికపరమైన లావాదేవీలు జరిపే సమయంలో ఎవరిని పడితే వారిని నమ్మకండి. అలాగే ఎవరికైనా సరే మీ పర్సనల్ విషయాలు కానీ ఆర్థికపరమైన విషయాలు కానీ చెప్పే ముందు వారిపైన మీకు పూర్తి భరోసా ఉండాలి. లేనట్లయితే ఎవరికీ చెప్పకపోవటమే ఉత్తమం. మీ మంచిని కోరుకునే వ్యక్తులతో మీరు షేర్ చేసుకోవచ్చు, కానీ మీ చెడును కోరుకునే వ్యక్తులతో మీ యొక్క అభివృద్ధి గురించి, మీ యొక్క లాభాల గురించి, మీ యొక్క ఎదుగుదల గురించి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చెప్పకూడదు. అలాగే బయటి వ్యక్తుల మాటలు నమ్మి కుటుంబ సభ్యులతో గొడవలు పెట్టుకోకూడదు. బయటి వ్యక్తుల మాటలు నమ్మి కుటుంబ సభ్యులను అనుమానించకూడదు. ఈ జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే నిజాయితీ లేని వ్యక్తులకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మీ మంచిని కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితంలో నుండి బయటకు పోనివ్వకండి. మీ చెడును కోరుకునే వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క జీవితంలో ఉంచుకోకండి. ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా Simha rasi jaatakulu తీసుకోవాల్సి ఉంటుంది. అయితే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అప్పుడే మీ యొక్క జీవితంలో ఎటువంటి అశుభాలైతే మీకు పొంచి ఉన్నాయో ఆ అశుభాలు అన్ని కూడా శుభాలుగా మారిపోతాయి. అలాగే మంచి చెడులను గుర్తించే అవగాహన నైపుణ్యత మీకు పెరుగుతుంది. అలాగే ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీర్చుకోగలుగుతారు. అలాగే ఆర్థిక పురోగతిని కూడా సాధిస్తారు. కుటుంబ సభ్యులతో బంధాలు మెరుగుపడతాయి. అలాగే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పఠించండి. ఆ శ్రీరామచంద్రమూర్తిని, సీత అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం మీరు ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేసుకోవటం ద్వారా శుభప్రదమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, Simha rasi వారికి ఈ యొక్క ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో జరగబోయేది ఏంటి, ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, ఎవరు వీరిని టార్గెట్ చేశారు, ఎందుకు టార్గెట్ చేశారు, ఈ అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.